Karimnagar అభివృద్ధి విషయంలో కావచ్చు, ఈ రాష్ట్ర విషయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని రంగాలలో అన్ని వర్గాలను ఆదుకోవడానికి చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంది. భవిష్యత్తులో ఈ మాత్రం మాట్లాడకపోతే అసలు మా పార్టీ మేమే కనుమరుగయ్యే పరిస్థితి ఉందని చెప్పి మాట్లాడడం కోసం మాట్లాడు తప్ప ఇక్కడ మీరు మాట్లాడిన దానిలో దేనిలో కూడా వాస్తవం లేదు. మీ ఆందోళన పడాల్సిన అవసరం లేదు. గంగుల కమలాకర్ గారు చెప్తాం, మీరు చేసిన పనుల వల్ల, మీరు చేసిన ఏడు లక్షల కోట్ల అప్పు వల్ల, మీరు కాళేశ్వరం ప్రాజెక్టు పైసలు పెట్టి అది కూలిపోవడం వల్ల, గతం గతంలో మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ పేరు మీద మిషన్లతో డబ్బులు లెక్క పెట్టుకునే అంత డబ్బు సంపాదించుకొని ఇవాళ మీరు చేసిన ఘనకార్యం వల్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇబ్బందులు పడే పరిస్థితి.